కేంద్ర మంత్రిమండలి పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. డెబ్బై ఏళ్లు పైబడిన వారందరికీ ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా పథకాన్ని వర్తింపజేసేందుకు ఆమోదం తెలిపింది. ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని పెంచేందుకు పదివేల తొమ్మిది వందల కోట్లతో పీఎం ఈ డ్రైవ్ పథకానికి ఆమోద ముద్ర వేసింది. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన నాలుగో దశ కింద అరవై రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల మేర గ్రామీణ రహదారుల నిర్మాణానికి ఆమోదం తెలిపింది.
ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన బుధవారం సమావేశమైన కేంద్ర కేబినెట్ లక్షా రెండు వేల మూడు వందల యాభై ఎనిమిది కోట్ల విలువైన ఆరు కీలక పథకాలకు ఆమోదం తెలిపింది. పేద ధనిక తారతమ్యం లేకుండా దేశవ్యాప్తంగా డెబ్బై ఏళ్లు పైబడిన వారందరికీ ఐదు లక్షల ఉచిత వార్షిక ఆరోగ్య బీమా పథకాన్ని వర్తింపజేసేందుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. మూడు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లతో అమలు చేసే ఈ పథకం వల్ల దాదాపు నాలుగున్నర కోట్ల కుటుంబాల్లోని ఆరు కోట్ల మందికి ప్రయోజనం కలుగుతుందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. దీని కింద దరఖాస్తు చేసుకున్న వృద్ధులకు కొత్త కార్డులు అందిస్తామని తెలిపారు. ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ పరిధిలో ఉన్న వృద్ధులకు ఐదు లక్షల అదనపు కవరేజీ లభిస్తుందని వివరించారు. కుటుంబంలో డెబ్బై ఏళ్ల పైబడిన వారు ఇద్దరుంటే వారికి సగం సగం ప్రయోజనం వర్తిస్తుందన్నారు. C G H S ex servicemen contributory health scheme, Ayushman central armed police force పథకాల కింద ఉన్న వయోవృద్ధులు వాటిని లేదా నూతన పథకాన్ని ఎంచుకోవచ్చని వెల్లడించారు. ప్రైవేటు వైద్యారోగ్య బీమా, కార్మిక రాజ్య బీమా కింద ప్రయోజనం పొందుతున్నవారు ఐదు లక్షల ప్రయోజనం కూడా పొందొచ్చని వివరించారు. మరోవైపు ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని పెంచేందుకు పదివేల తొమ్మిది వందల కోట్లతో పీఎం ఈ డ్రైవ్ పథకానికి మంత్రిమండలి ఆమోదం తెలిపిందని అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఈ పథకం కింద దేశవ్యాప్తంగా ఎనభై ఎనిమిది వేల ఐదు వందల ఛార్జింగ్ స్టేషన్లకు కేంద్రం తోడ్పాటునందించనుందని తెలిపారు. పీఎం ఈ బస్ డ్రైవ్ పథకం కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మధ్య ముప్పై ఎనిమిది వేల విద్యుత్ బస్సుల్ని సమకూరుస్తామని వెల్లడించారు. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన నాలుగో దశ కింద అరవై రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల గ్రామీణ రహదారుల్ని నిర్మిస్తామని చెప్పారు. ఇందుకోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు డెబ్బై వేల నూట ఇరవై ఐదు కోట్ల వ్యయం చేస్తామని తెలిపారు. ఇందులో కేంద్ర వాటా నలభై తొమ్మిది వేల ఎనభై ఏడు కోట్లు, రాష్ట్రాల వాటా ఇరవై ఒక్క వేల ముప్పై ఏడు కోట్లు అని వివరించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై ఒకటి ముప్పై రెండు ఆర్థిక సంవత్సరాల మధ్య ముప్పై ఒక్క వేల మూడు వందల యాభై మెగావాట్ల జల విద్యుత్ ప్రాజెక్టుల అభివృద్ధికి పన్నెండు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్ల నిధులు వ్యయం చేయనున్నట్లు కేంద్ర మంత్రి వెల్లడించారు. ఖచ్చితమైన వాతావరణ అంచనాలు విడుదల చేయడానికి రెండు వేల కోట్లతో మిషన్ మౌసం అమలు చేస్తామని చెప్పారు. ఇందుకోసం ఆధునిక రాడార్లు, శాటిలైట్ వ్యవస్థలు, సూపర్ కంప్యూటర్లను సమకూరుస్తామన్నారు. ఇప్పుడున్న ముందస్తు అంచనాల స్థానంలో తక్షణ అంచనాల వ్యవస్థను వచ్చే ఐదేళ్లలో అమల్లోకి తెస్తామని వెల్లడించారు.